అందరికీ Jai Bheem, Jai mala. ఈ వీడియో ఏదో నేను షో కోసం చేస్తలేను, దయచేసి వాస్తవాలు చెప్తున్నా. మనము కేవలం ఒక తరం మాత్రమే బాగుపడ్డాం. ఒక తరంలో కూడా కేవలం ఐదు శాతం మాత్రమే మనం బాగుపడ్డాం. ఇంకా తొంభై ఐదు శాతం మన వాళ్ళందరూ కూడా పూరి గుడిసెలు, కూన పెంకులు, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఉంది. గత కొన్ని రోజుల నుంచి ప్రతి గ్రామానికి ఇంటింటికి చలో Hyderabad గురించి చెప్తే నిజంగా నాకైతే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఎందుకు అనంటే మన పరిస్థితి మనం అనుకుంటున్నాం Hyderabad ఆదిలాబాద్లో ఉండి కొంచెము ఎంప్లాయీస్ కాబట్టి బాగుపడ్డాము, కొంచెం ఇల్లు మనము బాగుపడ్డాం. కానీ మన వాళ్ళ పరిస్థితి చూస్తే సేమ్ టు సేమ్ అలాగే ఉంది. ఈ ఐదు శాతం బాగుపడ్డ మనల్ని ఓర్వ లేకుండా ఇంకా మనలో వర్గీకరణ తీసుకొచ్చి వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కోటా తీసుకొచ్చి మళ్ళీ మనల్ని పాత రోజులకు నెట్టేయడానికి చూస్తున్నారు. మనం కనుక ఇప్పుడు మేల్కోకపోతే, ఇప్పుడు కనుక మనము ఐక్యంగా కాకపోతే ఖచ్చితంగా మన పరిస్థితి మళ్ళీ యాభై ఏళ్ళ క్రితం ఏ విధంగా ఉండే, మన తాతలు ఎట్లా జీతం ఉండేనో, మన నాన్నలు ఎట్లా చదువుకోకుండా పరిస్థితి ఉండేనో, మన పిల్లల పరిస్థితి ఖచ్చితంగా అదే వస్తుంది. మనం అనుకోవచ్చు ఇప్పుడు మనం ఎంప్లాయీస్, ఎంప్లాయీ అయినా కూడా ఏముంటుంది ఎంప్లాయీకి, మ్యాక్సిమం ఒక బిడ్డ పెళ్లి చేస్తాడు, పిల్లల్ని కొంచెం చదివిస్తాడు, అది కూడా రిజర్వేషన్ ఉంటే. అది లేకపోతే మన పరిస్థితి అందరిది కూడా సేమ్ టు సేమ్ మన తాత తాతలు ఎట్లుండెనో నాన్నలు ఎట్లుండెనో అట్లనే ఉంటుండే. అట్లాగే ఆర్మూర్లో నా మిత్రుడు చెప్పిన సమాచారం ప్రకారం, అంటే నేను ఈ మాటలు మాట్లాడుతున్నా అంటే వాడు నన్ను ఒక వారం రోజుల నుంచి బాగా తిడితే నేను ఇప్పుడు అరే నాకు నీకు ఎట్లా మూడు పూటలు ఎట్లా తినబుద్ధి అవుతుంది రా అని అన్నాడు. వాస్తవానికి అంటే నా బిజినెస్ నేను ఈ ఇవన్నీ బిజీ బిజీ ఉంటే వాడు అన్నాడు, అసలు నీకు చలో Hyderabad గురించి కొంచెమన్నా సోయిన్నదావురా, అసలు మీరు ఎంతమంది బస్సులు వస్తున్నారు, ఎంతమంది ఎంప్లాయీస్ ముందుకు వస్తున్నారు అని అంటే ఆదిలాబాద్లో ఉన్న సమాచారం గిది అంటే మీకు ఎట్లా మూడు పూటలు ఎట్లా తినబుద్ధి అవుతుందిరా నీకు, అసలు చలో Hyderabad గురించి తెలుసా నీకు, జరగబోయే పరిణామం ఏందో తెలుసా? ఇప్పుడు కనుక మనం ఐక్యం కాకపోతే, ఇప్పుడు చలో Hyderabad కనుక మనం విజయవంతం చేయకపోతే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసారా అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంప్లాయీస్ అందరు కూడా నవంబర్ డిసెంబర్ నే ఒక్కొక్క ఎంప్లాయీకి ఒక ఐదు వేలు వేసుకొని వాళ్ళు ప్రతి గ్రామ గ్రామానికి నెల రోజుల నుంచి తిరుగుతున్నారు. ఇప్పటికే ఒక తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది బస్సులు ఆల్రెడీ ఆర్టీసీ బుక్ చేసిండ్రట. మీకు ఎవరైనా సమాచారం ఉంటే తెలుసుకోండి, ఇది వంద శాతం నిజం. ఒక ఆర్మూర్ డివిజన్ నుంచే వంద బస్సులు వెళ్తున్నాయి మన మాలల్లో. మొత్తం పెరేడ్ గ్రౌండ్ కూడా జనసంద్రం అవుతుంది. ఇది అందరికీ ఇంటెలిజెన్స్కి వెళ్తుంది. నేను వెళ్ళకపోతే ఏమవుతుంది అనుకోవద్దు, ఇది నీ కోసం జరిగే పోరాటం. ఇది ఎవరి కోసమో రాజకీయ పోరాటం కాదు, దేనికోసమో కాదు. ఇది నీ కోసం జరిగే పోరాటంలో నువ్వు కనుక ఉండకపోతే, ఖచ్చితంగా మన పిల్లల పరిస్థితి ఒకప్పట్లాగానే ఉంటుంది. రిజర్వేషన్లు పోతే ఏమవుతుంది తెలుసు, మనం ఏం పెద్ద బాగుపడలేదు, జస్ట్ కొంచెం ఓకే ఉన్నాం. కానీ మనం ఖచ్చితంగా ఈ పోరాటంలో పాల్గొనాలి. చాలామంది ఎంప్లాయీస్ అన్నలు కూడా మాకేంలే మేము బాగున్నాంలే అనే ఒక ధోరణి ఉంది. కాకపోతే ఖచ్చితంగా కదలాలి అన్న, ఇది మన కోసం మన పిల్లల కోసం జరిగే పోరాటము. మనము సంఖ్యాబలం చూపిస్తే గవర్నమెంట్కు వెన్నులో వణుకొస్తుంది, ఖచ్చితంగా వర్గీకరణ ఆగిపోతుంది. ప్రతి ఒక్క ఎంప్లాయీ ఇది నా పోరాటము, నా పిల్లల కోసము, నా ఇంటిది అనుకొని వస్తేనే మనం సక్సెస్ అవుతాం. ప్రతి ఒక్కరు రావాలి. ఇప్పుడు ఎంప్లాయీస్ మీటింగ్ ఉంది, దయచేసి అన్నలందరూ కూడా అన్యతా భావించొద్దు. నా వయసు కాదు మీకు చెప్పాల్సినంత వయసు లేదు, అంత అనుభవం లేదు, నాకు ఆ సమయం కూడా లేదు. కాకపోతే అన్నలు ఎవరు కూడా, పెద్దన్నలందరూ కూడా వయసులో పెద్దవాళ్ళు, జ్ఞానవంతులున్న అన్నలందరూ కూడా ముందుకు రాకపోవడం వల్ల నాలాంటి వాడిని ఇట్లా ముందుకొచ్చి ఆ కడుపులో బాధతోటి ఈ మాటలు మాట్లాడుతున్నా. కొంచెమన్నా కూడా కదలండి. ప్రతి ఒక్క ఎంప్లాయీ, దాదాపు ఇప్పుడు మనము ఐదు వందల మంది ఎంప్లాయీస్ ఉన్నాం. మనం ముందుకొస్తే వంద బస్సులు కాదు రెండు వందల బస్సులు కూడా తీయొచ్చు. బాబాసాహెబ్ ఇచ్చిండు కదా మనకు, ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేద్దాం, పే బ్యాక్ టు సొసైటీ. ఇప్పుడు పే బ్యాక్ టు సొసైటీ కాదు ఇవాళ మనం చలో Hyderabad చేసేది, మన పిల్లల కోసం మనం చేసేది, మన మనుగడ కోసం మనము, మన పిల్లలు మనం ఇది ఏదైతే జీవిస్తున్నామో, ఇవాళ ఈ లగ్జరీ లైఫ్ ఏదైతే లైఫ్ లైఫ్ ఉందో ఇది గడుపుతున్నామో, అది మన పిల్లలకు రావాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు పోరాడాల్సిన సమయం వచ్చింది. చలో Hyderabad కు నువ్వు ఖచ్చితంగా నీ ఫ్యామిలీ తోటి నువ్వు నువ్వు ఒక వంద మందిని మోటివేట్ చేసి అసలు చలో Hyderabad కి ఎందుకు వెళ్ళాలి, ఏబిసిడి వర్గీకరణ వస్తే ఏమవుతుంది, ఇప్పుడున్న పదిహేను శాతం ఆరు శాతంకు పోతుంది, ఈడబ్ల్యూఎస్ కోటా ఎంత అన్యాయంగా తీసుకొచ్చిండ్రు, ఇది మనం మోటివేట్ చేయాలి, మన జనాలకు చెప్పాలి, వాళ్ళకి తెలియదు. ఈ విషయాలు చెప్పి ప్రతి ఒక్కరు ఒక వంద మందిని మోటివేట్ చేస్తే ఖచ్చితంగా చలో Hyderabad పది లక్షలు కాదు ఇరవై లక్షల మంది జనాలతోటి స్టేడియం మొత్తం కూడా దద్దరిల్లిపోతుంది. ఆ నీ కోసం జరిగే పోరాటంలో నువ్వు లేకపోతే నీకు నువ్వు అన్యాయం చేసుకున్న వానివి అవుతావు. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ఇది అందరు కూడా అన్నలు అర్థం చేసుకొని రావాలి, మన వాళ్ళని మోటివేట్ చేయాలి, తీసుకొని రావాలి. ఆ రోజు ఒక తీర్థయాత్రకు ఒక గుడికి వెళ్తున్నాము, ఒక ఎక్స్కర్షన్ వెళ్తున్నాం అనే విధంగా ఫ్యామిలీని తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. అట్లా రావాలని కోరుకుంటూ అందరికీ Jai Bheem, Jai mala.